DAW కాలేజీకి 75 లక్షలు లెక్క కట్టినా అని చెప్పినావు నువ్వు, మర్చిపోయినా. DAW college సంబంధించి నాకు 75 లక్షలు కట్టినా అని చెప్పినావు. DAW college సంబంధించి, DAW Devarishetti Adilakshmi women's college సంబంధించి నాకు 75 లక్షలు దేనికి కట్టినావు పెద్దాయనా? దేనికి కట్టినావు? కట్టినోడు ఎవడు? నీవా, నీ కుమారుడా, లేకుంటే నీ దత్తపుత్రుడు లారీల శ్రీనివాసులా? లారీల శ్రీనివాసులే నాకు కట్టింటే లారీల శ్రీనుని ప్రెస్ ముందర కూర్చోబెట్టి దేనికి కట్టినాడో శ్రీనుతో చెప్పి. నాకు భాగం ఉంటే కట్టినారా, మా అన్నకు భాగం ఉంటే కట్టినారా, లేకుంటే నాకేమైనా కప్పం కట్టినారా, లేకుంటే మీరేమైనా పనికిమాలిన పనులు చేస్తా అంటే దాంట్లో అవి చేయకుండా ఉండేదానికోసం, చెప్పకుండా ఉండేదానికోసమో, లేకుంటే వాటిని నేను బయట పెట్టకుండా ఉండేదానికోసం నాకు కప్పం కట్టినారో నీ దత్తపుత్రునితో వివరణ ఇస్తే తర్వాత మళ్ళీ నేను నీకు వివరణ ఇస్తా. ఇది పెదాయన నా మీద నువ్వు చెప్పినట్టు ఇంకెన్నాళ్ళు చెప్పినా ఇంతే. కాంట్రాక్ట్ వర్కులకు సంబంధించి ఆనవాయితీగా ఎవరి నియోజకవర్గంలో వాళ్ళ ప్రభుత్వం ఉండి పనులు వచ్చినప్పుడు వాళ్ళే చేయడం ఆనవాయితీ. ఆ చేసుకునే ఆనవాయితీలో ఏ కాంట్రాక్టర్ అయినా కానీ వారిని కాదు గుర్తు వేస్తానంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేస్తాను అంటే వారిని బెదిరించడం, దౌర్జన్యం చేయడం అనేది ఆనవాయితీ అవుతుందే? అది నీతి అవుతుందే? అడగచ్చు, ఇది నా ఊరు, నా నియోజకవర్గము, నా పని, నేను చేసుకుంటా, మీరు బెయ్యొద్దని అడగచ్చు. అవతలోడు విని నిన్ను గౌరవించి నీకు సహకరిస్తే తీసుకోవచ్చు. కాదు గుర్తు నేను బేస్తానంటే పోటీకి పోవాలా. ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో అయితే మాత్రం 5% 10%కు లెస్సుకు వేయాలా, బయట పనులు నీ కొడుకు వేసే పనులకైతే 5% అబోవ్ వేయాలా. ఇక్కడ ఒక న్యాయం, అక్కడ ఒక న్యాయం. ఎట్లా న్యాయం అది? అయినా కాంట్రాక్టర్లను సాంప్రదాయబద్ధంగా బెదిరించి తీసుకుండే ఆనవాయితీ రాచమల్లుకో లేకుంటే పుల్లారెడ్డికో ఎల్లారెడ్డికో సరిపోతుంది. అన్నా హజారే ఎక్కడ సరిపోతుంది? అన్నా హజార్ అంటే వరదరాజరెడ్డి గారికి ఎట్ట సరిపోతుంది? ఆయన నీతిపరుడు, సత్యహరిశ్చంద్రుడు. ఆయన అసలు పనికిమాల పని ఎప్పుడు చేయడు. కాంట్రాక్టర్లను బెదిరియకూడదు. ఆయన స్వేచ్ఛ, డెమోక్రసీ, ఎవడైనా టెండర్ వేయచ్చు అనాలా. అట్లా అనంటే ఆయన కుమారుడు నేరుగా చెప్తున్నాడు మీడియా ముందర, ఏమని? కాంట్రాక్టర్లు మేం బెదిరిస్తా, పనులు మాకే, ఎవరు బెయ్యకూడదు చెప్తున్నాడు. ఇది నీతి పెద్ద? ఇది నిజాయితీ పెద్ద?
ఉద్యోగస్తులతో సీఏలు ఎస్ఐలు వెచ్చే నేను డబ్బు తీసుకునే పోస్టింగులు కన్నాడు. బాగా చెప్తానా, చాలామంది సీఏలు పనిచేసినారు. రమణ చేసినాడు, శ్రీకాంత్ చేసినాడు, ఇబ్రహీం చేసినాడు, తాలూకాలో రమణారెడ్డి చేసినాడు, ఎస్ఐలు ఎవరెవరో చేసినారు. ఎవరిని మీరు అడిగినా చెప్తారు. వాళ్ళతో నేను డబ్బు తీసుకోలే, వాళ్ళతో డబ్బు తీసుకోలే, ప్రేమ తీసుకునే ప్రయత్నం చేసినా. నేను ఎప్పుడూ ఈ ఊర్లో పనిచేసే అధికారులు మున్సిపల్ కమిషనర్ రమణయ్య, రాధమ్మ, ఇంకా చాలా మంది చేసినారు, ఎండిఓలు, ఎవరితో డబ్బు తీసుకోలే నేను. వాళ్ళతో ప్రేమ తీసుకునే ప్రయత్నం చేస్తా, వాళ్ళతో మంచి రిలేషన్ను మెయింటైన్ చేస్తా, ఊరును అభివృద్ధి చేసేదానికి వాళ్ళ తెలివితేటలను ఉపయోగించుకుంటా, నా పార్టీలో ఉండే మనుషులకు ఏదన్నా ప్రయోజనం చేసుకునే దానికోసము సంస్కారంగా మెతక పద్ధతిలో వాళ్ళతో మంచి రిలేషన్ మెయింటైన్ చేసి పని చేసుకుంటానే తప్ప డబ్బు తీసుకోను. ఇంకా నాకు బాగా వాళ్ళు పని చేసి పెడతామంటే పెద్ద ఆయన నేను డబ్బు ఇస్తా వాళ్ళకి ఎదురు. ఇంకా నాకు బాగా పని చేసి పెడతామంటే నేను ఎదురు డబ్బు ఇస్తా, ఇమ్మంటే డబ్బు తీసుకోను. నేను ఏ అధికారులతో కూడా డబ్బు తీసుకోలే. నన్ను ప్రేమించే వాళ్ళను, నన్ను గౌరవించే వాళ్ళను, ఈ ఊరిని అభివృద్ధి చేసేదానికి నాతో పాటు కలిసి వేగంగా పరిగెత్తడానికి కావాల్సిన శక్తి ఉండే అధికారులనే నేను సెలెక్ట్ చేసుకొని వేసుకున్నా. అది నిరాధారమైనటువంటి ఆరోపణలే. ఇంకా వీరికి అయిపోయింది నా మీద చెప్పిన కథలంతా. నాణ్యానికి ఒకవైపు.